Hello hi, welcome to my channel Bhavani teacher. చూడండి, ఈరోజు నేను కరివేపాకు, కొత్తిమీర, మునగాకు మూడిటితోటి నేను చట్నీ చేస్తున్నాను. వాటికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఎండుమిర్చి, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుని స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని ఆయిల్లో మనం తీసుకున్న చట్నీకి సరిపడా, అంటే నేనైతే ఒక ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కారం తక్కువగా ఉన్నాయి, అందుకని ఎండుమిర్చి ఒక పది తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర తీసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లిపాయ అనమాట. వెల్లుల్లిపాయ మనం చట్నీ చేసేటప్పుడు వేసుకుంటాం, ముందు వేసుకోము, వేయించేటప్పుడు వేయించుకోమ వేసుకోమన్నమాట. చూడండి, ఇప్పుడు ఎండుమిర్చిను, ధనియాలు, జీలకర్ర ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత అప్పుడు మిగతా ఆకుకూరలు, అంటే మూడు సమానంగా తీసుకున్నాను. కొత్తిమీర ఎంతైతే తీసుకున్నానో కరివేపాకు అంతే తీసుకున్నాను. జనరల్గా కొత్తిమీరకి మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కదా, కానీ ఇక్కడ మునగాకు, కరివేపాకు ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఎండుమిర్చి మాత్రమే తీసుకోవాలి. ఈ చట్నీ అంటే మునగాకు పప్పులో కానీ లేకపోతే మునగాకు ఫ్రైగా కానీ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మనం ఇలా చట్నీ చేసి పెడితే మునగాకు సంబంధించిన ఉపయోగాలు వాళ్ళకి కూడా ఉంటాయన్నమాట. అందుకని తప్పనిసరిగా మనం ఇలాగ మునగాకు వేసి వీటిలోనే మనం చూడండి మునగాకు, కరివేపాకు, అలాగే కొత్తిమీర మూడు వేసేసుకుందాం.
ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా బాగా నచ్చుతుంది. జనరల్గా నేను ఈరోజు పెసరపప్పు చారు పెట్టానన్నమాట. దానిలోకి ఈ చట్నీ చేస్తున్నాను, మునగాకు కరివేపాకు చట్నీ చేస్తున్నాను. దీనిలోనే మనం కొంచెం దీనికి సరిపడా అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి వేసేసుకుందాం. ఇక్కడ నేను పెసరపప్పు చారు పెట్టానన్నమాట ఈరోజు. కొంచెం వంట హడావిడి అవుతుంది. ఇది ఎలాగ చింతపండు మనం కొద్దిగా కడిగి వేసుకోవాలన్నమాట. చట్నీకి సరిపడా చింతపండు కడిగి వేసుకున్నాం. చింతపండు వేసిన తర్వాత చింతపండుని మాత్రం ఈ డిష్కి దగ్గరగా వెళ్ళనివ్వకూడదు, ఎందుకంటే అది మాడిందంటే రుచి తప్పుతుంది. మీకు వీలైతే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు దీనిలో. నేనైతే ఏమీ వేయట్లేదు, అంటే పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. కానీ నేను యాజ్ it ఈజ్గా ఆకుకూరలు అంటే మునగాకు, తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర, ఈ మూడింటితోనూ చట్నీ చేస్తున్నాను కాబట్టి నేను ఏమీ వేయట్లేదు. వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా కొద్దిగా వేగనిద్దాం. వేగిన తర్వాత మనం చక్కగా చట్నీ చేసేసుకుందాం. జార్లో చల్లారిన తర్వాత జార్లో వేసి చట్నీ చేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉంటుంది. మనం మునగాకు వేసాము అనే విషయం ఎవరికీ తెలియదు, అంత కరివేపాకు చట్నీ లాగే చాలా బాగుంటుంది. దీనిలో ఇంకోటి ఏంటంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. చట్నీ చేసేటప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇది చల్లారిపోయింది, మనం వేయించుకున్న పదార్థాలన్నీ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జార్లో వేసేసుకుని చట్నీ చేసేసుకుందాం. దీనిలో బెల్లం వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఇష్టమైన వాళ్ళు మాత్రమే బెల్లం వేసుకోండి. అంటే అదైనా తక్కువ కొంచెం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అంటే మునగాకు కరివేపాకులో కొంచెం చిరుచేదు ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు డ్రాప్ అవ్వచ్చు, స్కిప్ చేయొచ్చు దాన్ని. ఓకే, ఇప్పుడు నేను చట్నీ చేసేస్తాను. చేసిన తర్వాత చూపిస్తాను. తర్వాత మనం ఈ చట్నీ చేసేటప్పుడే వెల్లుల్లిపాయ వేసేసుకోవాలి. ఇది చాలా ఆరోగ్యం. ఈ సీజన్లో కంపల్సరీ మునగాకు చట్నీ చాలా ఆరోగ్యం, తప్పనిసరిగా చేసుకోండి ఇది. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది చూడండి. అయితే దీనిలోకి పోపు వేద్దాం. పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఎండుమిర్చితో చేసాం కాబట్టి ఎండుమిర్చి వేసుకోక్కర్లేదు, కరివేపాకు పచ్చడి కాబట్టి కరివేపాకు కూడా వేయక్కర్లేదు. ఇప్పుడు మనం ఏంటంటే జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోద్ది. పోపు కోసం ఆవాలు, కొంచెం జీలకర్ర, దానిలో కొద్దిగా చిటికెడంత పసుపు. ఈ పోపు అయితే సరిపోద్ది. చాలా రుచిగాను ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ కరివేపాకు మునగాకు చట్నీ మీరు తప్పనిసరిగా చేసుకోండి, మర్చిపోకుండా. చాలా ఆరోగ్యం, ఆరోగ్యమే కాదు జుట్టుకు కూడా చాలా మంచిది ఇది. ఇలా మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్.